Hello friends, ముంబైలో ఉన్న తనని కలవడానికి వస్తున్న భార్య కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాడు ఆమె భర్త. కట్ చేస్తే ఆ భార్య ఏకంగా వ్యభిచార గృహంలో ఉంది. ఇక విషయం తెలుసుకున్న భర్త ఆ తర్వాత ఏం చేస్తాడో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. మరి ఆమె వ్యభిచార గృహంకి ఎందుకు వెళ్ళింది? భర్త కోసం ముంబైకి వచ్చి అక్కడికి ఎలా వెళ్ళింది? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది రియల్గా జరిగిన స్టోరీ కాబట్టి ఇలాంటి సంఘటనలు మీ రియల్ లైఫ్లో కూడా జరగచ్చు. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్యంగా అమ్మాయిలు చూడాలి, ఎందుకంటే వారికి ఉన్న తొందరపాటి చివరికి ఇలా దారితీస్తుంది. మరి అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాజధాని అయిన బెంగళూరులో జరిగింది ఈ స్టోరీ. అయితే బెంగళూరులో ఫాహిల్ అనే వ్యక్తి తన ఫ్యామిలీతో ఉంటున్నాడు. ఇతడు ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. అయితే కొన్ని రోజులకి అతడికి సమీరా అనే ఒక మంచి అమ్మాయితో పెళ్లి కూడా జరిగింది. అలా పెళ్లి తర్వాత వారి లైఫ్ బాగానే సాగుతోంది. కానీ అంతలోనే ఫాహిల్కి తన కంపెనీ ఒక అసైన్మెంట్ ఇస్తుంది, అది కూడా ముంబైలో. అయితే ఫాహిల్కి ఆ సమయంలో తన భార్య సమీరని ఒంటరిగా వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ తప్పనిసరి పరిస్థితిలో ఫాహిల్ సమీరాను వదిలి ముంబైకి వెళ్లాల్సి వస్తుంది. ఇక సమీరా కూడా భర్తను వదిలి ఉండలేకపోతుంది. అతన్ని చాలా మిస్ అవుతుంది. ఇక ప్రతిరోజు ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఫాహిల్ తన భార్య సమీరా కూడా ముంబై రావటానికి టికెట్ రిజర్వేషన్ చేస్తాడు. ఇక ఈ విషయం సమీరాకి చెప్పడంతో త్వరలో తన భర్త దగ్గరికి వెళ్తున్నాననే ఆనందంలో ఉంటుంది. పైగా ఆమెకి ముంబై అంటే చాలా ఇష్టం. అక్కడికి ఒక్కసారైనా వెళ్ళాలి అని చిన్నప్పటి నుంచి కలలు కంటూ ఉండేది. ఇక మొదటిసారి తన భర్త సహాయంతో ముంబై చూడటానికి వెళ్తూ ఉండడంతో, అలాగే భర్త దగ్గరికి వెళ్తూ ఉండడంతో తను పట్టలేని ఆనందంలో ఉంటుంది. అలా తన భర్త దగ్గరికి వెళ్ళడానికి రోజులు లెక్క పెడుతూ ఉంటుంది. దీంతో తాను ముంబైకి వెళ్లే రోజు రానే వస్తుంది. ఆ తర్వాత ట్రైన్లో తన భర్త రిజర్వ్ చేసిన సీట్లో కూర్చుంటుంది. ఇక తాను ట్రైన్ ఎక్కిన విషయం తన అత్తమామలకి ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళు కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఇక ఆమె ముంబై ప్రయాణం అక్కడి నుండి 17 గంటలు పడుతుంది. దీంతో ఆమె ఒంటరిగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇక తన భర్తకు కూడా ఫోన్ చేసి ట్రైన్ ఎక్కినట్టు చెప్తుంది. తన భర్త కూడా జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. నీకోసం నేను రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తూ ఉంటాను, నేనొచ్చే వరకు ఎక్కడికి వెళ్ళకు అని అక్కడే ఉండు, అలాగే ట్రైన్లో కూడా ఎవరితో ఎక్కువగా మాట్లాడుకు, వాళ్ళు తినడానికి ఏమిచ్చినా తీసుకోకు, అలాగే పడుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు అని బాగా జాగ్రత్తలు చెప్తూ ఉంటాడు. ఎందుకంటే తన భార్య మొదటిసారిగా అది కూడా ఒంటరిగా ముంబైకి వస్తుంది కాబట్టి, అలాగే ముంబైలో ఉండే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు కాబట్టి ఆమెకి జాగ్రత్తలుగా ఉండు అని సలహాలు ఇస్తూ ఉంటాడు. ఇక కాసేపు ఫోన్ మాట్లాడిన తర్వాత సమీర తన సీట్లో కూర్చుని కిటికీ వైపు బయట చూస్తూ ఉంటుంది. అయితే తన పక్కనే మరో ఇద్దరు వ్యక్తులు కూర్చుని ఉంటారు. ఇక మొదట వారిద్దరూ ఒకరికొకరు పరిచయం లేనట్టుగా కనిపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు పరిచయం అయ్యి బాగా మాట్లాడుతూ ఉంటారు.
ఇక సమీరా మాత్రం ఒంటరిగా తన సీట్లో కూర్చొని ఎవరితోనూ కూడా మాట్లాడకుండా కిటికీ వైపు చూస్తూ ఉంటుంది. కాసేపట్లో భర్తను కలుస్తానని ఆనందంలో కనిపిస్తూ ఉంటది. ఇక దారిలో తన అత్తమామలకి ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉండడంతో తన పక్కన కూర్చున్న వారికి ఈమె ఒక్కతే ప్రయాణం చేస్తుందని అర్థమవుతుంది. అలాగే ఆమె మొదటిసారిగా ముంబైకి వెళ్తుందని కూడా తెలుస్తోంది. దీంతో ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి సమీరాతో మెల్లిగా మాట్లాడని ట్రై చేస్తూ ఉంటాడు. అలా మెల్లిగా, చెల్లెమ్మా నిన్ను చూస్తుంటే మొదటిసారి ట్రైన్లో వెళ్తున్నట్టు అనిపిస్తోంది, మీరు ముంబైకి వెళ్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు సమీరా అవునండి, కానీ ట్రైన్ అయితే చాలాసార్లు ఎక్కానని అంటుంది. ఇక ఆ ఇద్దరు వ్యక్తులు కూడా సమీరాతో మేం కూడా ముంబైకి వెళ్తున్నాం కాబట్టి నువ్వేం భయపడకు చెల్లెమ్మా, నీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని మొహమాటం లేకుండా అడుగని అంటారు. దీంతో వారి మాటల్ని విని సమీరా తప్పుగా అనుకోదు. ఎందుకంటే ప్రయాణంలో ఇలాంటి పరిచయాలు మామూలే కదా అని అనుకుంటుంది. ఫ్రెండ్స్, నిజానికి ప్రయాణాల్లో మనకి తోడుగా ఉంటారు అని ఎవరిని పడితే వారిని నమ్మకూడదు. అందరూ మంచి వాళ్ళు ఉండరు. కొందరు నేరస్తులు ప్రయాణాలు చేసే అమాయకుల్ని తమ వైపుకి మలుపుకొని వారిని ఏం చేయాలో అది చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు సమీరా విషయంలో కూడా అదే జరిగింది. ఇక మొదట ఆ ఇద్దరు వ్యక్తులు తమ దగ్గర ఉన్న ఫుడ్ని పంచుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత సమీరా కూడా తమ దగ్గర ఉన్న ఫుడ్ ఇస్తూ ఉంటారు. కానీ సమీరా వారి దగ్గర నుండి ఏం తీసుకోదు. కాసేపటికి సమీరా కూడా తన వెంట తెచ్చుకున్న ఫుడ్ని తింటూ ఉండగా ఆ ఇద్దరు వ్యక్తులు ఆమె వైపు చూస్తూ ఉండడంతో వారికి కూడా కొద్దిగా ఇవ్వడంతో వాళ్ళు ఎటువంటి మొహమాటం లేకుండా తీసుకుంటారు. ఆ తర్వాత ఆ ఇద్దరు తమ దగ్గర ఉన్న స్నాక్స్ ఇచ్చే ప్రయత్నం చేయడంతో వాళ్ళ ఫుడ్ తీసుకోకపోతే ఏమనుకుంటారో అని తీసుకుంటుంది. అంటే తానిచ్చినప్పుడు వాళ్ళు తీసుకున్నారని, వాళ్ళు ఇచ్చినప్పుడు కాదంటే బాగుండదని తీసుకుంటుంది. అలా మరి కాసేపట్లో ముంబైలో వాళ్ళు దిగే స్టేషన్ కూడా దగ్గరకు వస్తుంది. ఇక దగ్గరలో ఉన్నామని సమీరా తన భర్తకి ఫోన్ చేసి చెప్తుంది. దానికి ఫాహిల్ సరే అని అంటాడు. అలా కాసేపు తర్వాత ఇద్దరు వ్యక్తులు ఒక 3 గ్లాసులో టీ పోసి అందులో ఒక గ్లాస్ తీసి సమీరాకి ఇస్తారు. ఇక సమీరా వద్దు అని అంటున్నా కూడా వాళ్ళు తాగండి చెల్లెమ్మా అంటూ చాలా క్లోజ్గా అడగడంతో సమీరా కాదనలేక టీ తీసుకొని తాగుతుంది. అయితే టీ తాగిన కాసేపటికి సమీరా బాగా నిద్రలోకి జారుకుంటుంది. అయితే అప్పుడే ముంబై స్టేషన్ కూడా వస్తుంది. దీంతో ఆ ఇద్దరు వ్యక్తులు సమీరాను మరోవైపు నుండి మెల్లిగా తీసుకుని వెళ్తారు. అంటే తమ చెల్లెలు అని, తన ఆరోగ్యం బాలేదని అందుకే ఇలా తీసుకుని వెళ్తున్నామని ఆ ఇద్దరు చెరో భుజాన ఆమెను పట్టుకుని తీసుకుని వెళ్ళి కారులో కూర్చోబెడతారు. అలా సగం దూరం వెళ్ళిన తర్వాత సమీరాకు మెలకు వస్తుంది. వెంటనే నేనెక్కడున్నాను అంటూ ఉండగా అందులో ఉన్న ఒక వ్యక్తి గట్టిగా ఆమె చంప మీద గట్టిగా కొట్టి సైలెంట్గా ఉండమని బెదిరిస్తారు. దీంతో తనకేదో జరుగుతుందని భయపడుతూ ఉంటుంది. నా భర్త ఎక్కడ, అసలు మీరు నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారని అరుస్తుంది. ఆ తర్వాత ఆమెకి మళ్లీ మత్తులాంటిది ఇవ్వడంతో సమీరా మళ్లీ స్పృహ కోల్పోతుంది. ఇక ఆమెను ఆ ఇద్దరు వ్యక్తులు మెల్లిగా ఒక వ్యభిచార గృహంలోకి తీసుకుని వెళ్ళి అక్కడున్న ఒక ఆవిడతో బేరం కుదిర్చి సమీరాను అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. ఇక కాసేపటికి సమీరాకి మెలకు రావడంతో తన్ను ఆ ఇద్దరు వ్యక్తులు వ్యభిచార గృహంలో అమ్మేశారని గుర్తించి ఏడుస్తుంది.
కనీసం తన దగ్గర ఫోన్ కూడా లేకపోవడంతో తన భర్తకి ఎలా ఫోన్ చేయాలా అని చూస్తుంది. కానీ అక్కడ ఎవరూ కూడా తనకి హెల్ప్ చేసే విధంగా కనిపించలేదు. తనను వదిలేయమని గట్టిగా అరవడంతో వాళ్ళు ఆమెను ఆ గదిలో వేసి బంధిస్తారు. అలా కొన్ని రోజులు గడుస్తుంది. మరోవైపు ఫాహిల్ కూడా సమీరా కోసం బాగా వెతుకుతూ ఉంటాడు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తాడు. దీంతో పోలీసులు బెంగళూరు రైల్వే స్టేషన్ నుండి ఎంక్వైరీ చేస్తారు. అలా అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో కూడా చూస్తారు. ఇక అక్కడ సమీరా ట్రైన్ ఎక్కినట్టుగా అనిపిస్తుంది. ఆ తర్వాత ముంబైలో చూస్తే తను అక్కడికి చేరుకోలేదు అన్నట్టుగా అర్థమవుతుంది. దీంతో ఫాహిల్కి ఏం అర్థం కాదు. కొంతమందిని పెట్టి సమీరాను వెతికిస్తాడు. అయినా కూడా ఎక్కడా దొరకదు. ఇక సమీరాను వ్యభిచారం గృహంలో తనను వ్యభిచారం చేయమని బాగా టార్చర్ చేస్తూ ఉంటారు, బాగా కొడుతూ ఉంటారు. ఆఖరికి ఆకలికి కూడా అలమటించేలాగా చేస్తూ ఉంటారు. ఇక ఆ గృహంలో ఉండే ఓనర్ సమీర్ ఆ పనికి ఒప్పుకోకపోతే మరింత ఇబ్బంది పెట్టడంతో చివరికి ఆ పనికి తప్పుకుని రెడీ అయ్యి మిగతా అమ్మాయిలతో సమానంగా నిలబడుతుంది. అయితే మొట్టమొదటిసారిగా సమీరా దగ్గరికి ఒక కస్టమర్ వస్తాడు. అలా అతడు ఆమెను లోపలికి తీసుకుని వెళ్ళగా మొదట సమీరా అతని కాళ్ల మీద బాగా ఏడుస్తూ తను అలాంటి దాన్ని కాదంటూ తనని ఇక్కడికి బలవంతంగా తీసుకుని వచ్చారని అతడికి చెప్తుంది. దీంతో అతడు కూడా సమీరా పరిస్థితి చూసి జాలిపడి ఆమెకి సహాయం చేస్తానని మాటిస్తాడు. అలా తన దగ్గరున్న ఫోన్ ఇవ్వడంతో వెంటనే సమీరా తన భర్తకి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తుంది. అలాగే ఆ వ్యక్తికి ఫోన్ ఇచ్చి తన భర్తకి తాను ఎక్కడున్నానో చెప్పమని అనడంతో ఆ వ్యక్తి ఫాహిల్కి ఆ వ్యభిచార గృహం అడ్రస్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఆ తర్వాత అతడు సమీరాకి ధైర్యం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు ఫాహిల్ ఆ వ్యభిచార గృహంకి వెళ్తాడు. అక్కడ అందరి అమ్మాయిలతో సమానంగా నిలబడ్డ తన భార్యను చూసి ఆమెను గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత ఫాహిల్ పోలీసులకి ఫోన్ చేసి జరిగిన విషయం మొత్తం చెప్పి ఆ వ్యభిచార గృహం లొకేషన్ కూడా పంపుతాడు. ఆ తర్వాత పోలీసులు అక్కడికి వచ్చి అక్కడ బలవంతంగా వ్యభిచారం చేయాల్సి వస్తున్న ఇతర అమ్మాయిల్ని కూడా అక్కడి నుండి విడిపించి మిగతా వారిని అరెస్ట్ చేస్తారు. ఇక ఇద్దరు ఏజెంట్లను కూడా అరెస్ట్ చేస్తారు. వాళ్ళు ఎవరో కాదు, సమీరాన్ రైల్వే స్టేషన్ నుండి తీసుకొచ్చిన ఆ ఇద్దరు వ్యక్తులే. ఈ ఇద్దరు వ్యక్తులు ఒంటరిగా వచ్చే అమ్మాయిల్ని టార్గెట్ చేసి వాళ్ళని తమ మాటలతో నమ్మించి మత్తుమందు కలిపిన ఫుడ్ ఇచ్చి వారిని తీసుకొని నేరుగా వ్యభిచార గృహాలతో అమ్ముతూ ఉంటారు. ఇక ఈ ఇద్దరు వ్యక్తుల్ని కూడా పోలీసులు ఎన్నో రోజుల నుండి వెతుకుతూ ఉండగా ఇప్పుడు ఫాహిల్ ద్వారా తెలియడంతో పోలీసులు ఫాహిల్ని మెచ్చుకున్నారు. ఆ తర్వాత ఫాహిల్ సమీరాని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. చూశారు కదా ఫ్రెండ్స్, కాబట్టి అమ్మాయిలు మీరు ప్రయాణం చేస్తున్న సమయంలో ఎవరు ఏమిచ్చినా కూడా తినకుండా మీరు మీ గమ్యం చేరే వరకు జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఇలాంటివి మీకు కూడా ఎదుర్కోవచ్చు. పైగా ఇప్పుడు కాలం ఎలా ఉందో కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఇలాంటి సంఘటనలు మీకు ఎప్పుడైనా ఎదురయ్యాయా? చాలా జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్ అమ్మాయిలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.